నా సజెషన్ అయితే అన్న, నేనేదో మార్కెట్లో ఉన్నాను కాదు, నాకు తెలిసి నార్మల్గా నాకున్న అనుభవంతో చెప్తున్నా, పెట్టకపోవడం 100కి 90% బెస్ట్ అన్న.
అంటే మీకు అనుభవం ఉంది కాబట్టి, మీకు 5 సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి. ఏది? టర్కీ. ఓకే.
టర్కీ అయినా కూడా, ఏ ఫార్మింగ్ అయినా కూడా అది వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉండాలి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా ఈరోజు పెట్టేటోళ్ళు ఏంటంటే అన్న, స్టడీ అయిపోయినాక బీటెక్ అయిపోయి ఎంబీఏ చేసి ఏదో ఒకటి చేసి నార్మల్గా జాబ్ లేకుండా ఉండి ఇంటి దగ్గర ఉంటున్నాం.
చదువుకోరు. ఓకే.
కోళ్ళు పెంచితే అన్ని వస్తున్నాయి ఇన్ని వస్తున్నాయి అని చెప్తారు.
అవును. అంటే లక్షల ఆదాయమే అంటారు ఎక్కువ.
అది అంతా ఒకటేనా, లక్షల ఆదాయం అనేటోళ్ళు ఎవరైనా కూడా బ్రీడర్లు, పిల్లల సప్లై చేసేటోళ్ళు.
ఆ! ఓకే. ఓకే.
నేను ఒక టైంలో పిల్లలు సప్లై చేశాను, కానీ నేను ఎవరికైనా కూడా నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఆల్రెడీ ఎన్నో బాధలు పడ్డా, ఎన్నో చూసినా, అనుభవం వచ్చింది, ఈరోజు ఫీల్డ్లో నిలబడ్డా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నేను వాళ్ళకు ఒకటే చెప్పేది, అన్న మీకు అనుభవం ఉందా, ఇంతకుముందు పెంచిరా, ఒకవేళ కొత్తగా అయితే ఒక 50-100 తీసుకుపోండి.
హ్మ్. హ్మ్. తక్కువ తీసుకుపోరు.
నేను అప్పుడు ఆ వీడియోలో కూడా చెప్పింది కూడా ఏంటంటే ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళకన్నా, ఎందుకంటే వాళ్ళు పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం లే.
హ్మ్. ఓకే. హ్మ్.
మేము ఇప్పుడు ఒక 100 పిల్లలు ఇచ్చినాం అనుకున్నా, ఒక 7,000 ఇన్వెస్ట్మెంటు, ఫుడ్ కానీ ఏదైనా దానికి సంబంధించిన ఏదైనా కూడా ఒక 20-30 వేలలో అయిపోద్ది.
అవును. ఓకే. హుహు. ఓకే.
వాటిని ఏ విధంగా అమ్ముకున్నా కూడా నీకు అవి కరెక్ట్ అయిపోతాయి.
ఓకే.
దాన్ని బట్టి గ్రిప్ అనేది వస్తుంది.
హ్మ్.
ఏది పెంచితే బెటరా, లేకుంటే ఇది కాకుండా వేరే ఫీల్డ్ అనేది వస్తుంది.
ఓకే. ఓకే.
అంతేగాని ఈ లక్షల ఆదాయం అని చెప్పేటోళ్ళు ఎవరైనా కూడా పిల్లలు అమ్ముకునేటోళ్ళు,
పిల్లలు అమ్ముకుంటారు. బ్రీడ్ అమ్మేవాళ్ళు.
బ్రీడరు. ఇప్పుడు వాళ్ళకు ఉంటుందన్న, ఇప్పుడు వాళ్ళ కాన్సెప్ట్ ఏంది, ఏ విధంగా చిక్ సేల్ చేసుకుంటే వాళ్ళకి లాభము, నాకు అంత వచ్చింది ఇంత వచ్చింది అన్నప్పుడు ఆటోమేటిక్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. ఆటోమేటిక్‌గా ఆశ పెరిగి వేరే వాళ్ళొస్తారుగా.
ఈరోజు ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను, ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు 2 years back ఉన్న వీడియోలు చూడండి, ఈరోజు ఉన్నాయి చూడండి, వాళ్ళకి ఫోన్ చేయండి, ఈరోజు ఫామ్ రన్నింగ్ ఉండి ఉందా లేదా, అది ఒకటి.
ఓకే. హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఉందా? లేదా? ఓకే. హ్మ్.
అదొకటి మెయిన్ మార్కెటింగ్ ఉండాలన్న.
ఓకే.
దీంట్లో వచ్చేసి మార్కెటింగ్ అయితే తక్కువ.
తక్కువ. ఓకే.
మేము కొత్తలో ఇబ్బంది పడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం.
హ్మ్.
మేము 170కి కూడా ఇచ్చిన టైం ఉంది.
కేజీ. ఓహ్!
ఓ టైంలో మార్కెట్ కాక 11 kg 8 kg వచ్చి,
ఓకే.
మెయిన్ 11 kg వచ్చినప్పుడు అయితే 180కి ఇచ్చినాం.
ఓకే. ఓకే.